ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బాబావారు ఈరోజు సాయి సందేశంలో ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామా మరి? బిడ్డా, నీలో ఉన్న ఒక లక్షణం నువ్వు తీసి పక్కన పెట్టేయాలమ్మా. అది ఉండడం వల్ల నీకు ఎంతో హాని కలుగుతుంది. దాన్ని సరి అయిన దారిలో నువ్వే మలచుకోవాలి అని బాబావారు దివ్యమైన సందేశాన్ని ఇస్తున్నారండి. అది ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది, కానీ మనం కొంతమందిలో కొందరు దాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటారు, కానీ కొంతమంది దానికి దాసోహం అయిపోతారు. అలా అయితే ఎంత నష్టం జరుగుతుందో అది మనం చిన్న కథ ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది బాబావారు దేని గురించి చెప్పారో, అసలు ఆ లోపల ఉన్న ఆ లక్షణం ఏంటో తెలుసుకునే ముందు మీరైతే కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అది ఎంతో ప్రయోజనాత్మకంగా చాలామందికి సపోర్టు అవుతుంది. ఎందుకంటే ఏదో చిన్న ఇదిలో ఉంటారు వాళ్ళు, ఇది మనం చిన్న లైక్ ఇస్తే అది వాళ్ళకి కనెక్ట్ అయ్యి వాళ్ళ జీవితంలో కూడా ఏదో కొంత మార్పు, గొప్ప మార్పు అనేది జరుగుతుంది అనే ఆశాభావం అండి ఫ్రెండ్స్. అయితే మనము చాలామందిని చాలా ఇదిగా నమ్మేస్తూ ఉంటాము. అందరం కూడా వాళ్ళు కొంచెం మనతో కొంచెం మంచిగా మాట్లాడితే చాలా మంచి వాళ్ళేమో అని అనుకుంటూ మనం అన్నీ వాళ్ళకి చెప్పేస్తూ కూడా ఉంటాము. కొంతమంది మనకు చెప్తూ ఉంటారు, నువ్వు అలా అందరినీ నమ్మేకు, వాళ్ళ గురించి కూడా మనకు చెప్తారు, కానీ మనం నమ్మము. ఏంటంటే వాళ్ళు చెప్పేది కరెక్టే అనుకుంటాము, చాలా మంచి వాళ్ళు, ఇంత మంచిగా మాట్లాడుతున్నారు కదా, వాళ్ళల్లో వాళ్ళు ఎందుకు అట్లా మాట్లాడతారు, కరెక్ట్గానే ఉన్నారు, వీళ్ళే కరెక్ట్గా చెప్పట్లేదు అని భ్రమలో పడిపోతామండి. ఒక్కొక్కసారి అలాగే జరుగుతూ ఉంటుంది. ఎవరు మంచో ఎవరు చెడో ఎవరు ఎలా ఉన్నారో మనం అసలు ఏమాత్రము గెస్ చేయలేం ఫ్రెండ్స్. అయితే ఇలాగే ఒక ఊర్లో ఒక అతని గురించి చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. తను బాబా అంటే ఇష్టమే, ఓకే పూజలు అవి చేస్తాడని అన్న, కానీ బాబావారంటే మాత్రం తనకి చిన్న గొప్ప గౌరవం, ప్రేమ ఉన్నాయనే చెప్పుకోవాలి. అయితే తను బాబావారికి నమస్కారం చేసుకుని తన పనులు మొదలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఆయన చిన్న ఒక స్థాయి నుంచి నిదానంగా మంచి అంటే ఇల్లు వాకిళ్ళు మంచిగా అన్నీ కావాల్సినవి అన్నీ మనకి ఏవైతే అవసరమో అవన్నీ కొనుక్కుంటూ కొంచెం అభివృద్ధిలోకి అయితే మాత్రం వెళ్తారండి. వెళ్తారు. అలా సాగిపోతూ ఉంటుంది. అట్లాగే వాళ్ళ అమ్మ నాన్న ఇంకో ఊర్లో ఉంటారు. వాళ్ళకి నలుగురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు అనమాట. ఈయన ఒక ఆయన అనమాట. అయితే వాళ్ళు ఎవరికైనా తల్లిదండ్రులకి ఏమనుకుంటారు, కొంత అయితే వాళ్ళ కోసం అంటూ కొంత అట్టు పెట్టుకుంటారు కదండి పిల్లలకి, వాళ్ళ అభివృద్ధి వాళ్ళ బాధ్యతలు అవన్నీ తీర్చేస్తారు. వాళ్ళకి కావాల్సినవి చక్కబెట్టి వాళ్ళకి ఏదైతే కావాలో ఒక మంచి ఒక స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళది వాళ్ళకి అప్పచెప్పి వీళ్ళు ప్రశాంతమైన జీవితం గడుపుదాము కృష్ణారామ అనుకుంటూ కొంచెం ఏదో మనం ఓపిక ఉన్ననాళ్ళు మనం అలా ఉండి, అంతగా ఓపిక లేకపోతే అప్పుడే పిల్లల దగ్గరికి వెళ్ళొచ్చు అనే ఇదిలో వాళ్ళు ఉంటారండి. అలాగా గడుపుతూ ఉంటారు. అయితే తల్లికి బంగారం కూడా ఉంటుంది. ఆ బంగారం కూడా ఏం తక్కువేం కాదండి, ఒక 40 కాసుల దాకా ఉంటుంది. అయితే అది తల్లి ఆస్తి ఆడపిల్లకి అని చెప్పి అంటూ ఉంటారు కదా, సహజంగా అంటూ ఉంటారు. అలా అంటూ ఆ మాటలు అట్లా అంటా అనుకుంటూ ఉంటే ఇతని భార్య ఒకరోజు చెప్తుందనమాట, ఏమండి మనకంటూ అసలు ఏమీ రాదు మీ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి, ఏమాత్రమైనా ఏమన్నా వచ్చినా కూడా అది మన దాకా రాదు, వాళ్ళు వాళ్ళునే పంచుకుంటారు అని చెప్పి అంటది. అంటే మనం ఏం సహజంగా ఏమవుతుందంటే మంచి అయితే బుర్రకి తొందరగా ఎక్కదు కానండి, ఇలాంటివి మాత్రం తొందరగా ఎక్కుతుంది. తనకు అది తీసుకున్నారనమాట. ఆయన తీసుకుని అవును నిజమే కదా, నాకు ఏమి ఆస్తి అనేది రాదు అని చెప్పి ఒక చిన్న మైండ్లో ఒక కుటిలమైన ఒక ఇది వచ్చేద్దండి, ఆశ అనేది వస్తుంది. ఆ ఆశే పతనానికి కారణమవుతుంది. అది మనం అప్పుడే రాంగ్ స్టెప్ వేయకుండా మనం కాపాడుకోవాలి. కానీ వెయ్యినే వేసేసారు ఆయన. ఈ ఒకరోజు అయితే తన భార్యని తీసుకుని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారండి. వాళ్ళ అమ్మ నాన్న ఆశ్చర్యపోతారనమాట, ఎప్పుడూ రారు, తిన్నారా తాగారా అని అడగని వాళ్ళు ఓ కొడుకు వచ్చాడు కదా అని చెప్పి సంతోషం ఓ పక్కన, ఓ పక్కన ఈ అనుమానం కూడా ఉంటుంది, ఏంటి ఇలా వచ్చారు ఏంటి అని చెప్పి అనుకుంటూ రండి అని చెప్పి పిల్లల్ని ఎంతో ఆదరంగా ప్రేమగా మాట్లాడతారు. అమ్మ ఎలా ఉన్నారు ఏంటి ఆరోగ్యం ఏం ఇతను అడుగుతాడు, వాళ్ళు కూడా బాగుంది అది అని చెప్తారనమాట. అలా అయిన తర్వాత అమ్మ నేను 4 రోజులు ఉంటాను అని చెప్పి అంటారు. అయ్యో ఇది నీ ఇల్లు నీ వాకిలి నాయనా, నువ్వు ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా వెళ్ళొచ్చు అని చెప్పి ఆ తల్లి అనటం జరుగుతుంది. 4 రోజులు ఉంటారనమాట. వాళ్ళ అమ్మ ఒక తన గాజులు అయితే ఉంటాయండి, ఆ గాజులు ఎక్కడికో ఆ రోజైతే వేసుకుని మళ్ళీ ఆ బాక్స్లో పెట్టి పెట్టడము అవన్నీ చూస్తారనమాట ఈయన. అప్పుడు ఒక ఆలోచన, మంచి ఆలోచన అయితే అనుకోవచ్చు, కానీ చెడ్డ ఆలోచన, రాత్రికి రాత్రే ఆ గాజులు తీసుకుని వెళ్ళిపోవాలి అన్న ఇది వస్తుంది. నేను అనుకున్నట్టుగానే వాళ్ళు అది తీసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే కన్న తల్లిదండ్రులు కదండి, బిడ్డలు అలా చేస్తే ఎవరైనా తట్టుకోగలరా? బయటకు చెప్పుకోలేరు, చెప్పుకున్న వాళ్ళకే బాధ కదా. కన్న బిడ్డలు అయ్యుండి అలా ఎప్పుడు కూడా చేయకూడదు కదా. అలాంటి పిచ్చి పని అతను చేసేసరికి వాళ్ళు తట్టుకోలేకపోయారు కూడాను. ఇలాగ చేశాడు అని చెప్పి ఎంతో బాధపడతారనమాట. అయితే తర్వాత అండి పరువు పోతుంది అని చెప్పి అని కూడా ఉంటుంది కదా వాళ్ళకి, ఇంకా ఎవరితోనూ చెప్పుకోరు. కానీ కొడుకైతే కొంత బాబావారిది లోపల ఉంది కాబట్టి మళ్ళీ రియలైజ్ అయ్యి తన తప్పును తను ఒప్పుకున్నాడు అనుకోండి. అది చేసిన పని ఒకసారి చేసినా రెండుసార్లు చేసినా తప్పు తప్పే కదా, అది అలాగా ముద్ర వేసి పడిపోయింది కదా, ఎంత చెప్పుకున్నా ఏం ఉపయోగం. అలాగా తల్లిదండ్రులకి క్షోభే కదా, ఎంత పని చేశాడు అని చెప్పి బాధ ఉంటుంది కదా వాళ్ళకి కూడా. అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. మనం అందుకనే లోపల మనం అంతరాత్మ చెప్పేదాన్ని వినాలి, కానీ బయట వాళ్ళు చెప్పేది వీళ్ళు చెప్పేది మాత్రం ఎప్పటికీ మనం వినకూడదు అని బాబావారి సందేశంలో చెప్పారు అని మనం అర్థం చేసుకోవాలి. మనం ఈరోజు సాయి ప్రేమామృతంలోకి వెళ్ళిపోదామండి. పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వ పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దానితత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. బాబా వారి దగ్గర అనంతరావు ప్రేమగా దీనంగా అడుగుతూ ఉన్నారనమాట. నేను అనేక గ్రంథాలను చదివాను, వేద వేదాంగాలను ఉపనిషత్తులను అధ్యయనం చేశాను, శాస్త్రాలను పురాణాలను శ్రవణం చేశాను, కానీ మనసుకు శాంతి లేదు. ఎందుకు? చదివినదంతా వ్యర్థమైపోయింది. నాకంటే ఏ చదువు లేని భక్తులు నయం అని ఇప్పుడు అనిపిస్తుంది. గ్రంథావలోకనం వ్యర్థమైంది, శాస్త్ర పరిశీలన కూడా వ్యర్థం. సకల పుస్తకాల జ్ఞానము మనసుకు ప్రశాంతత చేకూర్చలేకపోతే వ్యర్థమే కదా. శాస్త్ర ఉత్పత్తిని తర్కించడంలో ఏముంది? మహావాక్యాలను మరలా మరలా పఠించడం ఎందుకు? వీనితో మనసుకు శాంతి లభించకపోతే ఇక బ్రహ్మజ్ఞానం ఎందుకు?
saibaba దర్శనంతో చింత తొలగిపోతుందని, బాబా వినోదంగా ముచ్చటిస్తూ సన్మార్గాన్ని సహజంగా చూపుతారని ఆనోటా ఆనోటా చెప్పగా విన్నాను. అందువలన మహారాజా తపోరాశి మీ పాదాల వద్దకు చేరాను. నా మనసుకు ధైర్యం కలిగేలా నన్ను ఆశీర్వదించండి అని దీనంగా విన్నవించుకున్నాడు. అప్పుడు సాయి మహారాజు వినోదభరితమైన ఒక కథను చెప్పగా అనంతరావు తన జ్ఞానం సఫలమైనట్లు సంతృప్తి చెంది సంతుష్టుడయ్యాడు. కొన్ని మాటలతో చెప్పిన పరమార్థ సారమైన ఆ కథ చెబుతాను, వినండి. వినోదమే అయినా జ్ఞానంతో కూడినది. దానిని ఎవరు అనాదరం చేస్తారు? ఒకసారి ఒక వ్యాపారి వచ్చాడు. అప్పుడు ఒక గుర్రం అతని ఎదుట 9 లద్దెలను వేసింది. వ్యాపారస్తుడు తన కార్యంలో తత్పరుడై కొంగులో ఆ లద్దెలన్నింటినీ గట్టిగా మూటగట్టుకుని చిత్త ఏకాగ్రతను పొందాడు అని బాబా చెప్పారు. సాయి సమర్థులు ఎందుకు ఇలా చెప్పారు? దీని అసలు అర్థం ఏమై ఉంటుంది? వ్యాపారస్తుడు లద్దెలను ఎందుకు పోగు చేసుకున్నాడు? ఏమీ అర్థం కావడం లేదు అని అనంతరావు ఆలోచించి వెళ్ళి ఆ సంభాషణంతా కేల్కర్తో చెప్పాడు. అసలు ఆ వ్యాపారి ఎవరు? లద్దెల ప్రయోజనం ఏమిటి? సంఖ్య 9కి ఏమి కారణం? నాకు వివరంగా చెప్పండి దాదా. ఇందులోని రహస్యం ఏమిటి? అల్పబుద్ధి గల నాకు ఏమీ అర్థం కావడం లేదు. బాబా మనసులో ఉన్న దానిని నాకు అర్థమయ్యేలా విశదీకరించి చెప్పు అని అడిగాడు. అతనితో, దాదా, నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు. బాబా మాటలన్నీ ఇట్లే ఉంటాయి. అయినా వారు నాకు స్ఫురింపజేసినట్లుగా నాకు అర్థమైంది చెబుతాను. ఆ గుర్రం ఈశ్వరుని అనుగ్రహం. లద్దెలు నవవిధ భక్తులు. భక్తి ప్రేమ లేకుండా పరమేశ్వరుడు ప్రాప్తించడు, జ్ఞానము లభించదు. శ్రవణము, కీర్తనము, విష్ణు స్మరణ, చరణ సేవ, అర్చన, వందనం, ధ్యాసం, సఖ్యం, ఆత్మ నివేదనం ఇవి నవవిధ భక్తులు. సంపూర్ణ భక్తితో వీనిలో ఏ ఒక్క రకమైన భక్తి లభించినా భక్తికి అర్రులు చాచే శ్రీహరి భక్తుల ఇంట్లోనే ప్రకటనమవుతాడు. జప త్రప వ్రతాది యోగ సాధనలు, వేదోపనిషత్తుల అధ్యయనము, ఆధ్యాత్మ జ్ఞానాన్ని గొప్ప కావ్యాఖ్యానము ఇవన్నీ భక్తి లేకపోతే వ్యర్థము. వేద శాస్త్ర వ్యుత్పత్తి జ్ఞానము అవసరం లేదు. గొప్ప జ్ఞాని అన్న గొప్ప కీర్తి ప్రతిష్టలు అక్కర్లేదు. భక్తి ప్రేమ లేని శుష్క భజనల వల్ల ఎందు ప్రీతి కూడా అవసరం లేదు. ప్రేమతో కూడిన భక్తి అవసరం. నీవు స్వయంగా వ్యాపారస్తుడు అని భావించి వ్యాపారంలోని భావార్థాన్ని అర్థం చేసుకో. శ్రవణాది భక్తి యొక్క ధ్వజం ఎగురుతూ ఉంటే జ్ఞానరాజు ఆనందిస్తాడు. గుర్రం 9 లద్దెలను వేయగానే వ్యాపారి వానిని తీసుకోవడానికి ఆతురతతో పరిగెత్తాడు. అట్లే నవవిధ భక్తిని మూట కట్టుకుంటే మనసుకు శాంతి కలుగుతుంది, అందరి పట్ల సద్భావం కలుగుతుంది, గంభీరత పెరుగుతుంది. అలా కాకపోతే మనసులోని చాంచల్యం తప్పదు అని గురువర్యులు ప్రేమతో తెలియజేశారు అని చెప్పాడు. మరునాడు అనంతరావు సాయి పాదాలకు వందనం చేస్తూ ఉండగా బాబా అతనిని లద్దెలను కొంగును కట్టుకున్నావా అని అడిగారు. అప్పుడు అనంతరావు ఈ దీనునిపై మీ అనుగ్రహం ఉంటే వానిని సహజంగా మూటకట్టుకోవడం సాధ్యం, దానిలో ఏం గొప్పతనం ఉంది అని చెప్పాడు. నీకు శుభం కలుగుతుందని బాబా అతనిని ఆశీర్వదించారు. అనంతరావుకు సుఖశాంతులు లభించి ఆనందించాడు. ఇక మరొక చిన్న కథను శ్రోతలు శ్రద్ధగా సాదరంగా వింటే బాబా యొక్క సర్వజ్ఞత, వారు సన్మార్గంలో ప్రవేశపెట్టే విధానము తెలుస్తాయి. ఒకసారి ఒక వకీలు వచ్చి వెంటనే మసీదుకు వెళ్ళి సాయినాథుని దర్శనం చేసుకుని వారి పాదాలకు వందనం చేశాడు. తక్షణం దక్షిణను ఇచ్చి వకీలు ఒక ప్రక్కన కూర్చున్నాడు. saibaba ఎవరితోనో సంభాషిస్తుంటే అతనికి వినాలన్న కోరిక కలిగింది. బాబా అతని కేసి చూస్తూ అతనిని ఉద్దేశించిన చెప్పిన మాటలు ఆ వకీలు మనసులో గుచ్చుకుని అతనిని అనుతాపాన్ని కలిగించాయి. జనులు ఎంత మోసగాళ్ళు, పాదాలపై పడతారు, దక్షిణను కూడా ఇస్తారు, మనసులో తిడతారు కూడా, ఎంతటి ఆశ్చర్యం. ఆ మాటలను విన్న వకీలు ఊరికే కూర్చునే ఉన్న మనసులో బాగా అర్థం చేసుకున్నాడు. బాబా మాటల్లోని తాత్పర్యం మనసులో బాగా నాటుకుంది. తరువాత బసకు వెళ్ళినప్పుడు దీక్షిత్తో బాబా చెప్పిన మాటలన్నీ అర్థభరితమైనవి. నేను రాగానే నాపై చెరకు విసిరారు. నిందాహేళనలతో ఎగిరే మనసును బాధ పెట్టరాదని బాబా సూచించారు. మా మునసబు ఆరోగ్యం బాగాలేక బాధపడుతూ శరీరం కుదుటపడాలని సెలవు మీద ఇక్కడికి వచ్చాడు. మేము వకీళ్ళు కూర్చునే గదిలో ఉండగా ఆ మునసబు గురించిన ప్రస్తావన వచ్చి అనేక రకాల అర్థం పర్థం లేని చర్చ జరిగింది. సాయిని ఆశ్రయిస్తే ఔషధాలు లేకుండానే అస్వస్థత పోతుందా? మునసబు పదవిలో ఉన్న వ్యక్తికి ఇలా ప్రవర్తించడం సబబా అని మునసబును గురించి అలా ఆడిపోసుకుంటూ సాయిని అపహాస్యం చేయడం జరిగింది. నేను కూడా అందులో పాల్గొన్నాను. అది అనుచితమని బాబా తెలియజేశారు. అది వారి ఆగ్రహం కాదు, వారి అనుగ్రహమే. ఎవరి గురించినైనా చెడుగా వ్యర్థంగా చర్చించుకోకూడదు. హేళన, అపహాస్యం, నింద మొదలగు చెడు ఆలోచనలు త్యజించాలి. మరొక విషయం, వందల క్రోసుల దూరంలో ఉన్న saibaba అందరి అంతరంగాలను తెలుసుకుంటారని అనుభవం అయింది. నిజంగా బాబా ఎంతటి అంతర్జ్ఞాని. మరొక విషయం నిశ్చయమైంది, పర్వతాల వంటివి ఎన్ని అడ్డం ఉన్నా వారి దృష్టికి ఏవి అడ్డు తగలవు అని బాగా దృఢమైంది. ఎంతో రహస్యంగా ఉన్నవి కూడా వారికి తేట తెల్లమని అని చెప్పుకున్నారండి. ఫ్రెండ్స్, మనం ఈరోజు ప్రేమామృతం ఇంతటితో ముగించి మీకందరికీ ఈ వీడియో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.